పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన ఆంధ్రప్రదేశ్ అనేది స్వతంత్ర రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు మొట్టమొదటి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి Neelam Sanjeeva Reddy. Nineteen fifty six November ఫస్ట్న ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు ఆంధ్రప్రదేశ్కు మొట్టమొదటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి. నీలం సంజీవరెడ్డి తర్వాత ఆంధ్రప్రదేశ్కి రెండవ ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి దామోదరం సంజీవయ్య. దామోదరం సంజీవి గారు నీలం సంజీవరెడ్డి తర్వాత ముఖ్యమంత్రిగా పనిచేశారు. మరలా నీలం సంజీవరెడ్డి గారు పనిచేశారు. అయిన తర్వాత కాసు బ్రహ్మానందరెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేశారు. కాసు బ్రహ్మానందరెడ్డి గారి హయాంలోనే మన రాష్ట్రంలో నిలుపుదల విధానాన్ని నైన్టీన్ సెవెంటీ వన్లో రద్దు చేశారనే విషయాన్ని మనం గుర్తుంచుకుంటాం. అలాగే ఆయన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిగా పివి నరసింహారావు గారు ఏపీకి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు పనిచేస్తున్న సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన ఎప్పుడు విధించారంటే నైన్టీన్ సెవెంటీ త్రీ జనవరి పది నుంచి నైన్టీన్ సెవెంటీ త్రీ డిసెంబర్ పది వరకు విధించడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడు జనవరి పది నుంచి పంతొమ్మిది వందల డెబ్బై మూడు డిసెంబర్ పది వరకు ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన విధించారు. రాష్ట్రపతి పాలన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి జలగం వెంగళరావు. జలగం వెంగళరావు తర్వాత ముఖ్యమంత్రి మర్రి చెన్నారెడ్డి. మర్రి చెన్నారెడ్డి తర్వాత టంగుటూరి అంజయ్య, తర్వాత భవనం వెంకటరామిరెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి. ఇక తర్వాత మనం చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతి తక్కువ సమయంలో పార్టీ స్థాపించి అధికారంలోకి వచ్చిన వ్యక్తి ఎన్టీఆర్. ఏపీలో ఎన్టీఆర్ యొక్క పదవీ కాలం మనందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నందమూరి తారక రామారావు గారు నైన్టీన్ ఎయిటీ త్రీ జనవరి తొమ్మిది నుంచి నైన్టీన్ ఎయిటీ ఫోర్ ఆగస్టు పదిహేను వరకు మొదటి విడతగా పనిచేశారు. తర్వాత ఎన్టీఆర్ని మోసం చేసి ముఖ్యమంత్రి అయిన వ్యక్తి నాదెండ్ల భాస్కర్రావు గారు. ఆయన తర్వాత నందమూరి తారక రామారావు గారు మరలా ముఖ్యమంత్రి అవడం మనం చూసాం. దీని తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా డివైడ్ అయిపోయిన తర్వాత మరలా కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మరలా నారా చంద్రబాబు నాయుడు గారు ఏపీకి ముఖ్యమంత్రిగా పనిచేయడం మనం చూసాం. మరి ఇప్పటివరకు ఏపీకి మహిళా ముఖ్యమంత్రి ఎవరైనా పనిచేశారంటే ఏపీకి మహిళా ముఖ్యమంత్రి అయితే ఎవరూ పనిచేయలేదు. అలా ఆంధ్రప్రదేశ్ యొక్క ముఖ్యమంత్రులు మనం గుర్తుంచుకోవాలి.